దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే అనేక మంది స్త్రీల గురించి, పురుషుల గురించి దేవుడు అనేక రీతుల్లో పరిశుద్ధాత్ముడు మనకి ఎన్నో పాఠాలు నేర్పుతున్నాడు. మరి మనం ప్రతి క్షణము ప్రతిరోజు కూడా వాక్యాన్ని వింటున్నాము. కనీసం వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకోగలుగుతున్నామా? కనీసం రోజుకి మనలో ఏదైనా మార్పు వస్తుందా? ప్రతిరోజును అయ్యో నేను అబద్ధాలు ఆడుతున్నానే, నేను దొంగతనం చేస్తున్నానే, అయ్యో నేను సరిగ్గా ఉండలేదని ప్రతిరోజు కూడా మనల్ని మనం సరిదిద్దుకున్నట్లయితే మన జీవితము మారతాది. మనము దేవుడి మీద ఆధారపడినప్పుడు ఇతరులు మనల్ని ఎంత విమర్శించినా, ఇతరులు మనల్ని శ్రమ పెట్టినా, ద్వేషించినా దేవుడి మీద ఆధారపడినప్పుడు దేవుడు మనల్ని కనికరిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో మనం చూసుకున్నట్లయితే యాకోబు గారి యొక్క భార్య అయినటువంటి లేయా, యాకోబు గారు భార్య అయినటువంటి లేయా, ఈమె యొక్క తండ్రి లాబాను. మరి మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే లేయా ఈమె ఆది కాండము 29వ అధ్యాయము 16 వచనం చూస్తే, లాబానికి ఇద్దరు కుమార్తెలుండిరి, వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. పెద్ద కుమార్తె లేయా. అందుకు లాబాను ఆమెను అన్యునికిచ్చిన కంటే నీకిచ్చుట మేలని చెప్పేసి ఎవరికి ఇచ్చేశారు? యాకోబు గారికి ఇచ్చి వివాహం చేస్తాడు. అయితే ఈ యొక్క లేయ జబ్బు కండ్లు గలది, రాహేలు రూపవతియు సుందరి అయిని ఉండెను. దేవాతి దేవుడు మనల్ని ఎప్పుడు కూడా చూసేది మన అందాన్ని, పై రూపాన్ని బట్టి అయినా అసలు మనల్ని పిలవడం, ప్రత్యేకించుకోవడం, ప్రతిష్ఠించుకోవడం. మనం ఇచ్చే వాటిని బట్టి, మనం ఉండే స్థితిని బట్టి కాదు. మనుషులు చూస్తారు, కానీ దేవుడు అలా చూడడు. లేయ గారు చూసుకున్నట్లయితే ఈమె జబ్బు కండ్లు కలిగినటువంటిది. దేవుని యొక్క వాక్యం వస్తుంది కదండి, మీ దేహమునకు కన్నే కదా ప్రధానము. మన దేహానికి కన్నే వెలుగు. మరి మన దేహాన్ని మరి మనం తేటగా ఉంచుకుంటున్నామా? మన కళ్ళుని తేటగా ఉంచుకుంటున్నామా? కానీ లేయ గారి యొక్క కళ్ళు జబ్బు కలిగినటువంటిది. మరి అటువంటి స్త్రీ నిజంగా సమాజంలోనూ మరి భర్త దగ్గర ఏ విధంగా ద్వేషించబడిందండి. అయినప్పటికి కూడా లేయ ద్వేషించబడింది, కానీ ఇదిగో అంతరంగంగా అందము కలిగినటువంటి స్త్రీ లేయ. అందుకే 29వ అధ్యాయము 30 వచనం చూస్తే, మరియు అతడు లేయ కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి 7 ఏండ్లు కలుగు చేసినంట. మనం కూడా ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషిస్తే ఎంత బాధగా ఉంటుందండి. మరి అలాంటిది భార్యని ద్వేషించి తన సహోదరిమణిని ఇష్టపడ్డాడంటే యాకోబు గారు ఆమె ఎంత బాధ కలిగి ప్రతిరోజు క్షణం క్షణము ఆమె హృదయం ఎంత నలిగిపోయి విరిగిపోయి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. భర్త ద్వేషిస్తూ ఉంటే ఎంత బాధ ఉంటుందండి. బహుగా ప్రేమించాడంట రాహేల్ని. లేయ ద్వేషింపబడుట యెహోవా చూచి. అవునండి, నిజంగా గనక మనం నీతిగా, న్యాయంగా, యథార్థంగా మనం జీవిస్తున్నప్పుడు మనుషులు మనల్ని ద్వేషించవచ్చేమో, మనుషులు మనల్ని నిర్లక్ష్య పెట్టొచ్చేమో, మనుషులు మనల్ని ఇదిగో విడిచిపెట్టొచ్చేమో, గెంటి వేయొచ్చేమో. మనం దేవుడి మీద ఆధారపడినప్పుడు ఇదిగో లేయ ద్వేషింపబడుట యెహోవా చూచి. అవునండి, మనకి నిజంగా దేవుడు చక్కటి నేత్రాన్ని ఇచ్చాడు, మంచి కన్నుల్ని ఇచ్చాడు కదండి. మనకి గుడ్డి కన్నుల్ని, మెల్ల కన్నుల్ని ఇవ్వలేదు. కానీ మరి ఇటువంటి ఇచ్చినటువంటి నీ దేహానికే కన్నే మరి వెలుగుమయం అంటున్నాడు కదా, నీ దేహం అంతా వెలుగుగా ఉంటుంది అన్నాడు కదా. మరి మన యొక్క కళ్ళని మనము ఎటువంటి చూపులు చూస్తున్నాము? దేవుని వైపు చూస్తున్నామా, లోకం వైపు చూస్తున్నామా? చూడకూడనివి మనం చూస్తున్నామేమో, ఇదిగో మోహపు చూపులు చూస్తున్నారేమో. మన కళ్ళని చాలా జాగ్రత్తగా మనం అదుపులో పెట్టుకోవాలి. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే పెరికివేయమంటున్నాడు. అంటే పెరికివేమంటే ఇలా పెట్టేసి తీసేయమని కాదు. అటువంటి ఆలోచనలు ఉంటే మనం తీసేయమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా ఆయన చూడండి, దేవాతి దేవుడు ఆ లేయ ద్వేషింపబడుట యెహోవా చూచి, దేవుడు చూశాడండి. అవునండి, మనల్ని దేవుడు చూస్తున్నాడు. ఏ సమస్య వచ్చినప్పటికీ, ఏ ఇరుకు వచ్చినప్పటికీ, ఏ ఇబ్బంది వచ్చినప్పటికీ మనం దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవునికి దగ్గరగా మనం జీవించినప్పుడు దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు. ఎవరు పక్షపాతం కలిగి ఉన్నారో, ఎవరు అసూయలు కలిగి ఉన్నారో, ఎవరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారో అన్ని దేవుడు వింటాడో, చూస్తున్నాడో. మన దేవుడు చూచే దేవుడు, వింటున్న దేవుడు. ఇదిగో ఎప్పుడైతే యాకోబు గారు లేయని ద్వేషింపబడుట చూశాడో, చూచి ఆమె గర్భమును తెరిచెను. ఒక స్త్రీకి కావాల్సింది, వివాహమైనటువంటి స్త్రీకి కావాల్సింది ఏంటండి? గర్భఫలము, యెహోవా ఇచ్చినటువంటి బహుమానము. అవును ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా ఒకవేళ వివాహమయ్యి బిడ్డ లేకుండా ఉన్నారేమో. ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి అడగవలసింది, ప్రభువా నా వైపు ఒక్కసారి చూడు ప్రభువా, నన్ను అసహించుకుంటున్నారయ్యా, నన్ను ద్వేషిస్తున్నారయ్యా, అయ్యో నా హృదయంలో సంతోషం లేదయ్యా అని నిజముగా మనం దేవునికి మొర్ర పెడితే దేవుడు వారి వైపు చూస్తాడు. దేవుడు గనక మన వైపు చూస్తే అండి నిజంగా మనకి ఏది కూడా కొదువు ఉండదు. దేవుడు యెహోవా చూచి ఆమె గర్భమును తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను, లేయ గర్భవతి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు కనుక చూడండి గర్భవతి అయింది. అప్పుడు ఏమంటుంది? ఇదిగో దేవుడు నా శ్రమను చూచి ఉన్నాడు. అవును కదండి, దేవుడు మన శ్రమను చూస్తున్నాడు, మన ఇరుకులను చూస్తున్నాడు, మన ఇబ్బందులు చూస్తున్నాడు. ఆయన చూసి ఊరకనే ఉండేవాడు కాదైనా. మనుషులుగా మనమైతే చూస్తాము, వింటాము, విడిచిపెట్టేస్తాము. కానీ ఇదిగో చూచి ఉన్నాడు కనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టాను. మొట్టమొదటిగా బిడ్డకే ఇదిగో నా భర్త నన్ను ప్రేమించును కదా. అవును కదండి, దేవుడు మన వైపు చూస్తున్నప్పుడు ఇదిగో ఎవరైతే కనుక మనల్ని ద్వేషిస్తున్నారో, ఎవరైతే కనుక మనల్ని తృణీకరిస్తున్నారో వారందరినీ కూడా మన వైపు తిప్పుతాడండి. మనల్ని ప్రేమించే విధంగా, మనతోటి సన్నిహితంగా ఉండే విధంగా దేవుడు మలుస్తాడు. ఎంత గొప్ప భాగ్యం అండి ఇది. దేవుడు మనల్ని చూస్తున్నప్పుడు, దేవుడు మనకున్నటువంటి అవమానాన్ని, శ్రమల్ని, ఇరుకుల్ని తీసివేస్తున్నప్పుడు ఇదిగో తన కుమారుడికి రూబేను అని పేరు పెట్టింది. ఆమె మరలా గర్భవతి కుమారుని కని నేను ద్వేషింపబడుతున్న సంగతి యెహోవా విన్నాడు. నువ్వు ఎక్కడైనా సిగ్గుపరచబడ్డావా? ద్వేషించబడ్డావా? అవమానపరచబడ్డావా? అయ్యో నాకేమీ లేదని నిందలు వేస్తున్నారా? అపహాస్యము చేస్తున్నారా? హేళన చేస్తున్నారా? ఇదిగో దేవుడు ద్వేషింపబడుతున్న సంగతి యెహోవా విన్నాడు కనుక ఇతని కూడా నాకు దయచేసిననుకొని అతనికి షిమ్యోను అని పేరు పెట్టాను. ఆమె మరలా గర్భవతి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండెను. చూడండి, ద్వేషింపబడినటువంటి వ్యక్తి ప్రేమించాడు. ప్రేమించినటువంటి వ్యక్తి తన భార్యను హత్తుకున్నాడు. ఎందుకు? ఇవన్నీ ద్వేషింపబడినటువంటి స్త్రీని తన భర్త ఈ విధంగా ప్రేమిస్తూ హత్తుకుంటున్నాడు అంటే మనము దేవుడి మీద ఆధారపడాలండి. ఏ సమస్య వచ్చినప్పటికీ, ఎంతటి పరిస్థితుల్లో మనం, ఏ పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కూడా దేవుడి మీద ఆధారపడితే, ఇదిగోండి ఈ స్త్రీని లేయని జబ్బు కండ్లు కలిగినటువంటిది. ఒకవేళ అందమైనటువంటి కన్నులు లేవేమో, కానీ దేవుడు ఆమెను చూచాడు, ఆమె యొక్క శ్రమని విన్నాడు, ఆమె ద్వేషింపబడుట సంగతి విన్నాడైనా. ఇదిగో అందుకే అతని యొక్క భర్త ఆమెను హత్తుకుని ఉన్నాడు. అతనికి ముగ్గురు కుమారులు కంటిననుకుని అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టాను. ఆమె మరలా గర్భవతి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించదని అనుకుని యోధాని పేరు పెట్టాను. ఎంత గొప్ప భాగ్యం అండి. ఇదిగో ఈసారి కూడా కుమారుడు. 7 బిడ్డల్లో 6 ఇశ్రాయేలు గోత్రాల్లో ఉన్నారంటే ఎంత గొప్ప భాగ్యం అండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో దేవునికి అసాధ్యమేదంటూ ఏదీ లేదు. మనం ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క పాద సన్నిధిలో మనం ఇదిగో మనం గోజాడతామో, నిజముగా మొరపెట్టే వారికి ఆయన సమీపంగా ఉంటాడు. ఇదిగో లేయ యొక్క కన్నులు చూసుకున్నట్లయితే జబ్బు కలిగినటువంటిది, జబ్బు కండ్లు. మరి మన కళ్ళు ఇంత అందంగా ఉంటే మన కళ్ళతోటి మనం ఏం చేస్తున్నాము? దేవుణ్ణి మనం చూడగలుగుతున్నామా? దేవుణ్ణి మనం ఇదిగో కొనియాడగలుగుతున్నామా? ఏమి చూస్తున్నాం మనం మన కళ్ళతోటి? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే, అయ్యో ప్రభువా, నువ్వు ఇచ్చినటువంటి ఇదిగో ఈ సర్వ సృష్టిని చూడటానికి నాకు చక్కటి మనో నేత్రాన్ని ఇచ్చావయ్యా. ఇదిగో దేవ, వాటిని నేను నీ కొరకు నేను ఉపయోగించాలయ్యా. నా ఇష్టానుసారంగా నేను చూసినట్లయితే దానికి తగినటువంటి మూల్యం నేను చెల్లించుకోవాలయ్యా అని నిజంగా నువ్వు ప్రార్థన చేసుకున్నట్లయితే, లేయా తన భర్త చేతే ద్వేషింపబడింది. కానీ దేవుడు ఆమె యొక్క మొర్రను విన్నాడు. ఇదిగో ద్వేషింపబడుట విన్నాడు, ఆయన చూచాడు, ఆమె మీద దృష్టి ఉంచాడు, ఆమె యొక్క గర్భాన్ని తెరిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాల్లో మనము కూడా ఒకవేళ ఎక్కడైతే అవమానపరచబడుతున్నామో, ఎవరైతే దూషిస్తున్నారో, ద్వేషిస్తున్నారో, శ్రమ పెడుతున్నారో, ఇదిగో దేవుడు వారిని ప్రేమించే విధంగా, దేవుడు వారిని హత్తుకునే విధంగా మన వైపు మళ్ళుతాడు, మళ్ళిస్తాడు దేవుడు. దేవునికి అసాధ్యమైనది లేదు. మనం ఏ విషయంలో కూడా భయపడకుండా లేయ చూసుకున్నట్లయితే నిజంగా ఎంత గొప్ప కార్యాలు లేయ పట్ల దేవుడు కార్యాలు చేశాడండి. అయ్యో నన్ను ద్వేషిస్తున్నారని ఒక స్త్రీ ఎంత కుమిలిపోతుందండి. జబ్బు కండ్లు దాన్ని నువ్వు అని అంటే ఎంత బాధగా ఉంటుందండి. ఎందుకంటే సున్నితమైనటువంటి మనసు కలిగినటువంటి వారు స్త్రీలు, బిడ్డలు. మరి ఆమె ఎంత నరకయాతన పడి ఉంటుంది. కానీ దేవుడు చూశాడు. నిజముగా దేవుడు గొప్ప దేవుడండి. ఏ క్షణంలో, అందుకే తగిన కాలమందు నేను నీ ప్రార్థన ఆలకించింది కదా అంటున్నాడు. ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ద్వేషింపబడింది, తృణీకరింపబడింది. ఇదిగో యాకోబు గారు ఇష్టపడలేదు, కానీ దేవుడు చూశాడు, ఆమె గర్భాన్ని తెరిచాడు. యాకోబు గారు ప్రేమించారు, ఇదిగో హత్తుకున్నాడు. మరి ఈ దినాన మనము కూడా ఇదిగో ఆమె నిజంగా ఏ విధంగా అయితే ఇది అంటుంది ఆమె 20 వచనంలో కూడా ఇవన్నీ కూడా చదువుకుంటే మనకి ఇక్కడ కనబడుతుంది ఇవన్నీ కూడా అని. అప్పుడు లేయ, దేవుడు మంచి బహుమతి నాకు దయచేసినని నా పెనిమిటికి 6 కుమారులు కని ఉన్నాను గనుక అతడికను నాతో కాపురము చేయననుకుని అతనికి జెబూలునని పేరు పెట్టాను. చూడండి, నాతో కాపురం చేస్తున్నాను. ఈ దినాల్లో అనేకమంది కుటుంబాలు పాడైపోతున్నాయంటే, అయ్యో భార్యాభర్తల యొక్క కాపురాలు కూలిపోతున్నాయంటే వారు దాంపత్య జీవితంలో ఇదిగో వారు పక్కద్రోవ పట్టేసి పాపములో పడిపోయి వేరొక స్త్రీలతో జీవించటం, బిడ్డలుండగానే భార్య చక్కగా ఉండగానే భయంకరంగా జీవిస్తున్నారు. కానీ లేయ అంటుంది, ఇదిగో దేవుడు నాకు మంచి బహుమతి నాకు దయచేసును. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు నిజంగా నమ్మినట్లయితే ఇదిగో దేవుడు బహుమానాన్ని ఇస్తానంటున్నాడు. మనుషులు ఇచ్చే బహుమానాలు కాదు, కానీ అవి ఇచ్చినట్లయితే మనం కొంతకాలం దాచుకుంటాము, తర్వాత అవి మళ్ళీ పడేయవలసిందే. కానీ దేవుడిచ్చినటువంటి బహుమానాలు మనకి నిరంతరము ఉంటాయి. ఇదిగో గర్భఫలము యెహోవిచ్చు బహుమానము. ఆ బహుమానం పొందుకోవాలంటే ప్రియ సహోదరి సహోదర, యువతి కలశములో దేవుని యొక్క వాక్యం చదువుతుంది. దేవుడు నాకు మంచి బహుమతి నాకు దయచేసును, నా పెనిమిటికి 6 కుమారులు కని ఉన్నారు గనుక అతడిక్కను నాతో కాపురము చేయననుకుని అతనికి జేబులను పేరుపెట్టెను. అవును కదండి, భార్య భర్తలు ఇద్దరూ చక్కగా సంతోషంగా బిడ్డలతోటి వారు జీవిస్తున్నప్పుడు వారి యొక్క దాంపత్య జీవితంలో దేవుడు ఎంతో సంతోషిస్తాడు. నిష్కపటమైనటువంటి వారి యొక్క పాన్పు కూడా పవిత్రంగా ఉండినట్లయితే ఇదిగో దేవునికి అసాధ్యమైనటువంటి ఏది ఉండదు. ద్వేషించబడింది, ఇదిగో తృణీకరింపబడింది, అయినా సరే దేవుడు చూచాడు, విన్నాడు. దేవుడు లేయ పట్ల గొప్ప కార్యం చేశాడు. ఈ దినాన్న మీ జీవితాల్లో కూడా ఏ యొక్క పరిస్థితి అయినా సరే, ఏ సంఘటన జరిగినా సరే దేవుడు మీకు బహుమతి ఇవ్వటానికి మిమ్మల్ని చూస్తున్నాడు, మీ మొర ఆలకిస్తున్నాడు. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ యొక్క సమయంలో ప్రభా లేయ చూసుకున్నట్లయితే ప్రభా జబ్బు కండ్లు కలిగినటువంటిది ప్రభా, తన భర్తే ద్వేషించాడయ్యా. అయినప్పటికీ ప్రభా నువ్వు ఆమెను చూసి ఉన్నావు, ఆమె ద్వేషింపబడుతూ నువ్వు విని ఉన్నావు దేవా. ఇదిగో దేవా, ఆమె యొక్క గర్భాన్ని నువ్వు తెరిచావు దేవా. ఇదిగో తండ్రి, తన భర్త తనని ప్రేమించాడు, తనను హత్తుకున్నాడు. ఇదిగో దేవా, నాతో కాపురం చేస్తున్నాడని, నాకు ఒక బహుమానం ఇచ్చాడని ఎంతో సంతోషపడిందయ్యా. ఇదిగో దేవా, ఇదే నాన్న మేము కూడా ఎక్కడైతే ద్వేషించబడుతున్నామో, తృణీకరింపబడుతున్నామో, హేళన చేయబడుతున్నామో దేవా, అక్కడే మమ్మల్ని నిలబెట్టి నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నీ నామమునకు ప్రభా మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకుంటారని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.